హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే YouTube లో ఛానల్ నేమ్ ఎలా చూజ్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేయాలి అనేది టాపిక్ అండి. మీరు కూడా ఒక న్యూ ఛానల్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ ఆ ఛానల్కి నేమ్ ఫైనల్ చేయలేదంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Because channel name అనేది మీరు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ స్టెప్ అదే, తర్వాత అదే మీ బ్రాండ్ అయిపోతుంది. లేటర్ మిమ్మల్ని ఆ నేమ్తోనే గుర్తుపెట్టుకుంటారు. చాలామంది ఛానల్ నేమ్ పెట్టేటప్పుడు ఒక పెద్ద మిస్టేక్ అయితే చేస్తారండి. అదేంటంటే గ్రోత్ రాని, సెర్చ్లో కనిపించని నేమ్స్ అయితే పెట్టుకుంటారు. ఛానల్ నేమ్ అంటే సక్సెస్ఫుల్ అయి ఈజీగా గుర్తుపెట్టుకునే యూనిక్ నేమ్ అయి ఉండాలి. సో ఇప్పుడు ఈ వీడియోలో పర్ఫెక్ట్ ఛానల్ నేమ్ చూస్ చేసుకోవడానికి కావాల్సిన కొన్ని సింపుల్ టెక్నిక్స్ అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఓకేనా? ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో చెప్పబోయేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఓకేనా? ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఛానల్ నేమ్ అనేది చూజ్ చేసేటప్పుడు ఫస్ట్ స్టెప్ నేమ్ సింపుల్గా ఉండాలి, పీపుల్ ఈజీగా గుర్తుపెట్టుకోవాలి. స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా YouTube లో సెర్చ్ చేస్తే ఈజీగా మీ ఛానల్ అనేది ఓపెన్ అవ్వాలి. సింపుల్ అండ్ ఈజీగా రిమెంబర్ అయ్యే నేమ్ పెడితే వాళ్ళకి ఈజీగా దొరుకుతుంది, ఓకేనా? మీ ఛానల్లో ఉన్న వీడియోస్ని ఓపెన్ చేసి చూస్తారు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒకవేళ మీరు కుకింగ్ చేసినట్టయితే, ఒకవేళ మీ పేరు గీత అనుకుందాం, అప్పుడు మీరు మీ ఛానల్ నేమ్ ఎలా పెట్టాలంటే కుక్ విత్ గీత అని పెట్టండి. లేదా మీ నేమ్ రాజా అనుకుందాం, మీరు YouTube లో టెక్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు అనుకుందాం. అలాంటప్పుడు మీరు టెక్ రాజా లేదా టెక్ విత్ రాజా అని ఛానల్ నేమ్ అనేది పెట్టండి. షార్ట్ అండ్ సింపుల్గా క్లియర్ నేమ్ అనేది ఉండాలి. నేనైతే జస్ట్ టూ వర్డ్స్ నేమ్ పెట్టండి అని చెప్తాను. ఒకవేళ వన్ వర్డ్ దొరికితే అది ఇంకా సూపర్. మాక్సిమం త్రీ వర్డ్స్ వరకు యూజ్ చేయొచ్చు. మరీ ఎక్కువ లెంత్ ఉంటే సెర్చ్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది, క్లారిటీ అనేది ఉండదు. అండ్ మీ ఓన్ నేమ్ తో ఛానల్ నేమ్ పెట్టినా కూడా బాగానే ఉంటుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ మీ నేమ్ తో చాలా ఛానల్స్ YouTube లో ఉంటాయి. సో మీ ఛానల్ నేమ్తో సెర్చ్ చేస్తే YouTube లో రెండు వందల నుంచి మూడు వందల ఛానల్స్ అనేది కనిపిస్తాయి. అప్పుడు మీ ఒరిజినల్ ఛానల్ కనిపించడం చాలా ప్రాబ్లం అవుతుంది, ఓకేనా? ఆల్రెడీ ఎగ్జిస్టెడ్ నేమ్ అయితే ఆ నేమ్ మీ ఛానల్కి అస్సలు వాడకూడదు. ఎందుకంటే అది యూనిక్గా లేకపోతే ఆడియన్స్ మీ పేరు మీద ఉన్న ఛానల్ ఓపెన్ చేసి అందులోకి వెళ్ళి వీడియోస్ని చెక్ చేసి చూస్తారు. సో మీ ఛానల్కి రీచ్ అనేది ఉండదు. మీ ఛానల్ నేమ్ అనేది యూనిక్గా ఉంటే పీపుల్ డైరెక్ట్గా మీ ఛానల్ ఓపెన్ చేసి మీ యొక్క వీడియోస్ అనేది చూస్తారు. నెక్స్ట్ ఛానల్ నేమ్లో నంబర్స్ అస్సలు వాడకూడదు, ఓకేనా? Example tech Raja one two three four ఇలాంటి నంబర్స్ అన్నెసెసరీ. జస్ట్ ఆల్ఫాబెట్తో క్లియర్గా నేమ్ అనేది ఉండాలి. ఇది సెర్చ్లో ఈజీ అండ్ లుక్ కూడా నీట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ రూల్ ఏంటంటే ఎమోషనల్ టచ్ ఉండాలి. ఎగ్జాంపుల్ కుకింగ్ నేమ్ అంటే అమ్మతో వంట, ఇలాంటి ఎమోషనల్ నేమ్స్ సూపర్ కంటెంట్ అవుతాయి. లేదా లేజీ ట్రావెలర్ ఇలాంటి క్రియేటివ్ నేమ్స్ చాలా మంది క్విక్గా రిమెంబర్ చేసుకుంటారు. కాబట్టి మీరు క్విక్గా రిమెంబర్ అయ్యే ఛానల్ నేమ్స్ అనేది పెట్టుకోండి. సో అందరికీ సెర్చ్ చేయడానికి ఈజీ అవుతుంది అండ్ గుర్తు పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అర్థమైంది కదా, నేను చెప్పిన రూల్స్ అయితే అన్నీ పక్కా ఫాలో అవ్వండి. తర్వాత మీ ఛానల్ నేమ్ అనేది చూజ్ చేసుకొని మీరు ఛానల్ నేమ్ అనేది పెట్టండి. ఏదో తొందరపడి ఛానల్ నేమ్ అయితే అస్సలు పెట్టొద్దండి, ఓకేనా? I hope నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫీడ్బ్యాక్లో అడగండి. నెక్స్ట్ మరిన్ని యూట్యూబ్ టిప్స్తో కలుద్దాం. Until then take care and bye bye. Thanks for watching.